హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే కొంచెం సిక్ అయ్యానండి, అందుకే వీడియోస్ అయితే లేట్ అయ్యాయి అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి ఇదిగోండి, మీకు కనిపిస్తున్న ఈ blouse చూసారుగా, షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇలా షేప్ పర్ఫెక్ట్గా వచ్చి చెస్ట్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది అయితే చెప్తాను. ఇంకొక విషయం ఏంటి అంటే బ్యాక్ పార్ట్ అనేది మనకు బ్లౌజ్కి మెయిన్ పిల్లర్ అనమాట. అది మాత్రం మీరు గుర్తుంచుకోండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి రెండు బ్లౌజులు. ఈ రెండు బ్లౌజుల్లో ఒకటేమో ఇలా వర్క్ వచ్చింది, ఒకటేమో ఇదనమాట. కానీ నేనేం చేస్తానంటే లైనింగ్ రెండు కూడా ఒకేసారి కటింగ్ చేస్తాను. మీకు తెలుసు కదా, ఒకే సైజ్ బ్లౌజులు వచ్చినప్పుడు ప్రతిసారి ఇంకా కొలతలు ఒక్కొక్కటి ఒక్కోసారి కటింగ్ చేయకుండా రెండు లైనింగ్లోని ఒకేసారి కట్ చేసి మెయిన్ క్లాత్కి గంబెట్టి జాయిన్ చేసుకోవడమా లేకపోతే మనకు ఓపికంటే కుట్టుకోవడమా చేస్తే సరిపోతుంది, ఓకేనా? అందుకని నేను చూడండి వీళ్ళు ఏం చేశారంటే Hands ఏమో లాంగ్ Hands పెట్టమన్నారు. ఒకదానికేమో మీటర్ పీస్ ఇచ్చారు, ఒకదానికేమో ఎయిటీ సెంటీమీటర్ పీస్ ఇచ్చారనమాట. అంటే ఈ పైన నేను వేసే పీస్కి వచ్చేసి Hands వరకు నేను ఇంకో కొంచెం క్లాత్ అనేది యాడ్ చేయాలి. మనీ ఇస్తారనుకోండి, అది పెద్ద విషయం కాదు. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే హ్యాండ్స్కి నేనైతే మడత పెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకొని ఇలా కింద ఒక లైన్ అయితే కటింగ్ చేసుకోండి. అంటే హెచ్చు తగ్గులు లేకుండా ఒక మార్కింగ్ పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోండి. మీరు ఏ blouse అయినా నేను కస్టమర్ నుంచి ఫీడ్బ్యాక్ బాగుంది అన్న తర్వాతే నేను మీకైతే చెప్తానండి. అంటే బాగలేనివి అయితే చెప్పరా అక్క అని మీరు అనొచ్చు, ఎందుకంటే కటింగ్ పర్ఫెక్ట్గా మీకు చెప్పాలి అనేది నా ఉద్దేశం అనమాట. ప్రతి టైలర్ కుట్టిన ప్రతి blouse కుదరాలి అనే రూల్ అయితే లేదు కదా. అంటే మన కటింగ్ అందరికీ సెట్ అవుతుంది అనేది కరెక్ట్ కాదు కదా. అందుకని అన్ని కటింగ్స్ ట్రై చేస్తూ ఉండాలి. అన్నీ అంటే నేను చెప్పేది ఏంటంటే టేపు కొలతలతో కట్ చేయాలి, blouse కొలతలతో కట్ చేయాలి, మెజర్మెంట్స్ మెథడ్స్ అనేవి కొన్ని కొన్నిసార్లు యూజ్ చేయాలి. కాకపోతే బయట వాళ్ళ బ్లౌజుల మీద యూజ్ చేయకుండా మన బ్లౌజుల మీద ప్రాక్టీస్ చేయాలన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు నేను చెప్తున్నా ఈ సజెషన్, ఎందుకంటే నేను స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు వాడాను కాబట్టి వీళ్ళు ఎలా కట్ చేస్తున్నారు అని చూసి వాళ్ళ కటింగ్ వేలో ఒకసారి కట్ చేసి చూడడం. ఎందుకంటే ఒక నాలుగు టైప్స్ మనకు వచ్చినాయి అంటే నాలుగు విధాల్లో ఏదో ఒక విధానం ఒకరికి సెట్ అయింది అనుకోండి, నెక్స్ట్ టైం వాళ్ళకి వచ్చినప్పుడు అదే మెథడ్ యూజ్ చేసి కట్ చేయొచ్చు అనమాట. ఇదైతే మీరు గుర్తుంచుకోండి. ఇంకా కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే hands cutting, full blouse cutting అయితే చూపిస్తాను నేను. ఒక సిస్టర్ అయితే ఫుల్ blouse cutting చూపించండి అని చెప్పారు. హ్యాండ్ మీ వేలో ఎలా కట్ చేస్తారని చెప్పారు అడిగారు, ఓకేనా? కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని హ్యాండ్ పొడవును చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక త్రీ ఇంచెస్ అయితే హ్యాండ్ డౌన్ తీసుకున్నాను నేను. ఎనిమిది ఇంచుల ఆర్మ్ డౌన్ డౌన్ తీసుకున్న లైన్ మీదకి ఇలా ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది ఆర్మ్ రౌండ్ blouse నుంచి కొలుచుకొని ఇలా చూసుకోవాలి. ఓకేనా? ఏడున్నర ఏడు ముప్పావు అట్లా వచ్చిందనమాట. ఇక్కడ నేను కింది పార్ట్ని తీస్తున్నాను. ఓకేనా? ఎందుకంటే ఒక పీసు కొంచెం లోపలికి జరిగినట్టుగా ఉంటుంది కాబట్టి Hands కట్ చేసేటప్పుడు మడత అనేది పర్ఫెక్ట్గా ఉండదు. అందుకని మడతని ఒకదాని మీద ఒకటి వేస్తే పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పేసి నేను తీసి మళ్ళీ కింద నుంచి వేసాను అనమాట. లోపల నుంచి మలిసినప్పుడు ఒక్కొక్కసారి మడత సెట్ కాక లైనింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ కటింగ్ అవ్వదు అనమాట లోపల పార్ట్. అందుకని చెప్పి ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. నేనైతే కొన్నిసార్లు ఇట్లానే చూసుకోవాలి, స్కేల్తో లోపల నుండి ఇలా అనుకోవడమా లేకపోతే తీసి ఇలా వేసుకోవడమైనా చేయండి. ఓకేనా? తర్వాత హ్యాండ్ లూజు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఓకేనా? ఇక్కడ చంక జాయింట్స్ అనేవి కొంచెం పడతాయి, అవి కుట్టేటప్పుడు వేసుకుందాం మనం. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్. నేను మెథడ్స్ ఫార్ములాస్ అని ఎందుకు అంటున్నాను అంటే కొంతమంది నడుము లూజ్తో కట్ చేస్తారు, కొంతమంది ఆర్మ్ లూజ్తో కట్ చేస్తారు, కొంతమంది చెస్ట్ లూజ్తో కట్ చేస్తారు, కొంతమంది ఏ లూజ్లు ఏ మెజర్మెంట్స్ తీసుకోకుండా ఆది బ్లౌజ్తో కట్ చేస్తారు. ఇది చూడండి, ఇది పక్కకు పెడదాము. Hands ఒకటి దాంట్లో తీసాను అనమాట. ఇప్పుడు మనకు వాళ్ళు ఇచ్చిన ఇంకో blouse పీస్ ఉంది కదా, అది దీని మీద వేసేద్దాం. ఇది ఎయిటీ సెంటీమీటర్ blouse పీస్లు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి బ్యాక్ ఫ్రంట్ పార్ట్కి ఇవి వస్తాయి, Hands వరకు వేరే పీస్ ఇచ్చారనమాట. ఇంకా మిగిలిన పీస్ వాళ్ళకి ఇవ్వడమా లేకపోతే వాళ్ళు వద్దు అంటే మన దగ్గర పెట్టుకోవడమా అవుతుంది. ఎవరైనా తెచ్చుకొని వాళ్ళకుంటే మళ్ళీ Hands కి ఇలాంటి కలర్ వచ్చినప్పుడు వేస్తాను అనమాట. అడ్జస్ట్ చేయాలి, మన కస్టమర్ని సాటిస్ఫాక్షన్ చేస్తేనే మనం అనేది ఇంకోసారి వస్తారనమాట మన దగ్గరికి. వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేయాలి, లైనింగ్ బాగాలేదు, ఇది బాగాలేదు, అది బాగాలేదు అని ఎత్తి పొడిచినట్టుగా మాట్లాడకుండా అడ్జస్ట్ అనేది చేయాలి. ఇంకొకటి ఏంటి, బ్యాక్ పార్ట్. నా మెథడ్ వచ్చేసి నేను నడుము కొలతతో కటింగ్ అయితే చేస్తాను. చూడండి, కింద హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఒక మార్కింగ్ అయితే చేసుకొని blouse పొడవు మార్కింగ్ చేసుకున్నాను ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఒక ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనమాట. చెప్పాను కదా అందరూ ఒకేలాగా కట్ చేయరని. నేనైతే నడుము లూజ్తో మార్కింగ్ చేసుకుంటాను blouse మొత్తం కూడా. షోల్డర్ కూడా నడుము లూజ్ ఆధారంగానే మార్కింగ్ చేసుకుంటాను. ఓకేనా? నడుము లూజ్ ఎంత వచ్చింది అనేది ఫస్ట్ blouse నుంచి అయితే తీసుకోవాలి. నేను ఎప్పుడూ ఈ ఈమె blouse కట్ చేస్తాను కాబట్టి డైరెక్ట్ ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టాను. కానీ ఎలా తీసుకోవాలి షోల్డర్ అనేది మీకు డౌట్ ఉంటుంది కదా. థర్టీ ఇంచులు థర్టీ ఇంచెస్ నడుము ఉందనుకోండి, లోపు థర్టీ ఇంచెస్ నడుము లోపు ఉందనుకోండి, మీరు ఐదు ఇంచుల షోల్డర్ అయితే తీసుకోండి. కాజా పట్టీని అనేది ఈ విధంగా మలిచి నడుము కొలతను అనేది చూసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా. అయితే ముప్పై ఇంచుల నడుము లూజ్ ఉందనుకోండి, ముప్పై ఇంచుల లోపు ఐదు ఇంచులు తీసుకోండి షోల్డర్. ఇక్కడ ఇరవై ఎనిమిది ఇంచుల నడుము ఉంది కదా, కాబట్టి నేను ఐదు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ నాలుగు భాగాలు చేసుకుంటే మనకు నడుము లూజ్ వచ్చేస్తుంది. నాలుగు భాగాల మీద మనకు ఏడు ఇంచులు వచ్చిందనమాట. ఇక్కడ నడుము లూజు వన్ ఇంచు డాట్స్, రెండు ఇంచులు ఖర్చు అనమాట. ఖర్చు అనేది మన ఇష్టం. కొంతమంది తక్కువ ఖర్చు కావాలంటారు, కొంతమంది ఎక్కువ ఖర్చు కావాలంటారు. కాబట్టి మనం రెండు ఇంచులు పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ కావాలన్న వాళ్ళకు కటింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. కింద ఎంత అయితే వచ్చిందో పూర్తిగా పైన కూడా అంత పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళకు నెక్ అనేది పొడవు ఎక్కువగా ఉన్నప్పుడు మనం డీప్ నెక్ కిందికి అనుకొని ఆ బ్లౌజ్ని చెస్ట్ లూజ్ అనేది సపరేట్గా తీసుకోవద్దు. సేమ్ నడుము లూజ్ ఎంత మార్కింగ్ చేసుకున్నామో పైన కూడా అంతే అనమాట. ఇక్కడ ఒక ఐదున్నర ఇంచుల హ్యాండ్ డౌన్ చంక డౌన్ తీసుకొని వన్ ఇంచ్ ఇలా లోతు తీసుకుంటే సరిపోతుంది. చంకలో ముడతలు వస్తున్నాయని చెప్పారు కదా, చెస్ట్ లూజ్ అనేది ఎక్కువగా మార్కింగ్ చేసుకోవడం వల్ల ఆర్మ్ రౌండ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ చేయకపోవడం వల్ల కూడా చంకలో ముడతలు అనేవి వస్తాయన్నమాట. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, చంకలో ముడతలు వస్తున్నాయి, బ్యాక్ సైడ్ వస్తున్నాయి, ఫ్రంట్ కూడా కాదు. ఓకేనా? మనము హ్యాండ్ కింద వైపు ముడతలు వచ్చినప్పుడు ఎప్పుడైనా chest loose arm loose set కాకపోతే ఆ ముడతలు అనేవి వస్తాయన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మలిచేసి మనం నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? నెక్ పొడవు అయితే ఎక్కువే ఉంది కదా, ఒక పదిన్నర ఇంచుల వరకు ఉంటుంది. వీళ్ళు డీప్ ఎక్కువ వేసుకుంటారు, ఇష్టమే వెడల్పు, అందుకనే రెండున్నర ఇంచులు అయితే పెట్టుకున్నాను. కొంతమంది డీప్ వేసుకోరు, అలాంటి వాళ్ళకి రెండు పావు రెండు ఇంచులే పెట్టాల్సి వస్తుంది. అందరికీ రెండున్నర పెట్టొద్దండి, భుజాలు అనేవి చాలా జారిపోతాయి. ఇక్కడ రౌండ్ కూడా కొంతమంది రౌండ్గా వేసుకుంటారు, కొంతమంది తక్కువ రౌండ్ వేసుకుంటారు, వాళ్ళని బట్టి తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా ఇలా కర్వ్ స్కేల్ యూజ్ చేసి అయితే నేను ఇక్కడ రౌండ్ అనేది గీసాను చూడండి ఈ విధంగా. ఓకేనా? మనం ఇక్కడ చెస్ట్ లూజ్ని మార్ మార్కింగ్ చేయట్లేము, ఎందుకంటే నడుము లూజ్ అనేది ఏడు ఇంచులు వచ్చింది. మనకు ఎప్పుడైనా నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి ఒక నాలుగు ఇంచుల తేడా ఉంటుంది. అంటే మొత్తం మీద ఇరవై ఎనిమిది ఇంచుల నడుము లూజ్ వచ్చింది కాబట్టి దాన్ని చెస్ట్ లూజ్కి కన్వర్ట్ చేస్తే ఇంకొక నాలుగు ఇంచులు కలుపుకోవాలి. వందలో తొంభై శాతం మందికి ఇంతే ఉంటుంది. ఎవరికో ఒకరికి ఎక్కువ తక్కువ ఉంటే బ్లౌజ్లో మనకు అర్థమైపోతుంది. ఓకేనా? అంటే blouse కుట్టిన విధాన్ని సైడ్స్ చూస్తే మనకి వెంటనే అర్థమైపోతుంది అనమాట. కాబట్టి నడుము లూజ్ ఇరవై ఎనిమిది ఇంచులు కాబట్టి చెస్ట్ లూజ్ నాలుగు ఇంచులు కలుపుకుంటే మొత్తంగా ముప్పై రెండు ఇంచులు. దాంట్లో నాలుగో భాగం మనం ఇక్కడ చెస్ట్ లూజ్ తీసుకోవాలి. ఇవన్నీ లెక్కలు చేయకుండా, ఎందుకంటే ఫార్ములాస్ మెథడ్స్ లేకుండా నేను కటింగ్ చెప్తాను కాబట్టి కింద మనం డాట్స్ కోసం వన్ ఇంచ్ కలుపుకున్నాం కదా, కింద డాట్స్ వేస్తాం. చెస్ట్ లూజ్ దగ్గరకు వచ్చేసరికి డాట్స్ వెయ్యం కదా, అందుకని క్లాత్ అనేది వెడల్పు నాకు అడ్జస్ట్ అవుతుంది అనమాట. వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది చెస్ట్ దగ్గర. కాబట్టి ప్రత్యేకంగా చెస్ట్ లూజ్ కోసం మనం వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, అదైతే గుర్తుంచుకోండి. హై నెక్ ఉన్న వాళ్ళకి హై నెక్ ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా ప్రతిసారి మనం షోల్డర్ వెడల్పు ఎక్కువ తీసుకుంటాము, చంకలు అంటే చెస్ట్ లూజ్ కూడా ఖచ్చితంగా తీసుకుంటాము. వాళ్ళ గురించి నేను చెప్పట్లేను. డీప్ నెక్ ఉన్న వాళ్ళకి మాత్రం ప్రత్యేకంగా చెస్ట్ లూజ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాంటప్పుడే మనకు ముడతలు వస్తాయి చెస్ట్ లూజ్ తీసుకొని ఎక్కువ తక్కువ పెట్టుకోవడం వల్ల. ఓకేనా? ఇది అయిపోయింది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా కానీ క్రాస్గా తీసుకోండి. క్రాస్గా తీసుకోవడం వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇది మాత్రం గుర్తుంచుకోండి.
స్ట్రైట్గా ఎవరు వేసుకుంటారంటే ఏజ్ బారైన వాళ్ళు, చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళు స్ట్రైట్ కటింగ్ ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే సాగితే ముడతలు వచ్చినట్టుగా ఉంటుంది కాబట్టి, చెస్ట్ లేకపోవడం వల్ల ముడతలు అనేవి వస్తాయి కదా. అందుకని చెస్ట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా క్రాస్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇలా క్రాస్గా వేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ని అయితే మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక రెండు ఇంచులు ఇలా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్. ఇది ఎందుకు బ్యాక్ పార్ట్ ముందు అంటే ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ వస్తుంది కదా, అందుకని ఒక రెండు ఇంచులు అయితే మనం తగ్గించామన్నమాట బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ని. తర్వాత ఇలా ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకోండి. గీసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్కు ఒక పావించు పక్కకు ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. ఎందుకు అంటే నెక్ అనేది వి షేప్లో వస్తుంది అని అంటున్నారు కొంతమంది. అలా వి షేప్లో ఎందుకు వస్తుంది అంటే మనం డైరెక్ట్ మార్కింగ్ చేసుకోకుండా ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవడం వల్ల ఖర్చు అనేది ఉక్సు కాజా పట్టి ఖర్చు అనేది తగ్గదనమాట. అప్పుడు మనకు రౌండ్ షేప్ అలాగే ఉంటుంది, మనం ఎలా గీస్తే అలా. తర్వాత ఈ చంక రౌండ్, చంక రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. ఈ లోతు కూడా మరీ పెద్దగా తీయొద్దు, ఈ రౌండ్ వరకే తీయాలి. లేకపోతే సైడ్స్ అనేవి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి తేడాలు వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? ఇలా ఒక పావించుకు ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగో ఉక్సు, ఉక్సులలో ఐదు ఉక్సులు ఉంటాయి కదా, నాలుగో ఉక్సుకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కి అపోజిట్ సైడ్లో ఉండాలి. ఇంకొకటి కూడా గమనించండి మీరు, ఇదొక ఇది సైజ్కి ఇచ్చిన blouse, మెయిన్ డాట్ వచ్చేసి స్ట్రైట్గా లేదు చూడండి, క్రాస్గా వచ్చింది. నేను పట్టుకుంటే కూడా స్ట్రైట్గా రావట్లేదు. ఇలా ఉంటే blouse అస్సలు కుదరదు అనమాట. జస్ట్ పొడవు కోసం నేను నార్మల్గా మార్కింగ్ అయితే చేసుకున్నాను. చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి నేను గీసుకున్న రెండు ఇంచుల మార్కింగ్ మీదనే వచ్చేసింది మార్కింగ్ అనేది. ఓకేనా? ఇలా పొడవుగా ఉండాలి, ఇలా క్రాస్ ఉండొద్దు. ఓకేనా? ఇలా ఉందన్నమాట. చంక వైపు చూస్తుంది ఈ డాట్, కానీ షోల్డర్ వైపు అనేది చూడాలి ఈ డాట్ అనేది, మెయిన్ డాట్. ఇదిగోండి ఈ విధంగా. అందుకని మనం ఇప్పుడు పర్ఫెక్ట్గా కుడదాం దాన్ని. ఓకేనా? వాళ్ళు మనకు కొలత కిందకి ఇచ్చారు కానీ మనం పర్ఫెక్ట్గా కుడదాము. రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్, మధ్యలో ఒక రెండున్నర ఇలా కలుపుకోండి. ఇక్కడ ఒక పావించు లోపలికి ఇలా క్రాస్గా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు బయటికి. సూపర్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. ఈ సైజు కొలతలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మెజర్మెంట్ యూజ్ చేసి కట్ చేసి చూసుకోండి. ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి ఎలా ఉంది అని చెప్పేసి. ఓకేనా? ప్రతి వీడియో చూడండి, మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మీకు డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, షార్ట్స్ రూపంలో నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా ఎలా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. కొంతమంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకు గీసిన మార్కింగ్ మీద కట్ చేయాలా, పక్కకు కట్ చేయాలా, లోపలికి కట్ చేయాలా అనే డౌట్ కూడా ఉంటుంది అనమాట. నిజంగా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి గీసిన మార్కింగ్ మీదనే కటింగ్ అయితే చేసేసుకోండి. ఓకేనా?
ఇలాగ కటింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు డాట్స్ అనేవి చెప్తాను నేను. ఇప్పుడు మనకు మిడిల్లో ఒక రెండున్నర ఇంచులు అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, షోల్డర్కి ఆపోజిట్లో ఇలా స్ట్రైట్గా ఉండాలన్నమాట. డాట్ పొడవు అనేది మన ఇష్టం, ఎందుకంటే పొడవు ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి కొచ్చగా వస్తుంది ఫ్రంట్ పార్ట్, పొడవు తగ్గిస్తే రౌండ్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్. అదొక్కటి మాత్రం మీరు లాజిక్ మిస్ అవ్వకండి, ఓకేనా. నేను ఇక్కడ కొచ్చగా రావడం కోసం దగ్గర దగ్గరగా వేస్తున్నా, అంటే పొడవుగా వేస్తున్నా. చూడండి, ఒక ఇంచున్నర గ్యాప్ ఉంటుంది రెండింటికి మధ్యలో. థర్డ్ డాట్ కూడా అంతే, ఇంచున్నర గ్యాప్ తోటి ఈ విధంగా వేసామనుకోండి రౌండ్గా వస్తుంది, ఇలా దగ్గరగా వస్తుంది అనమాట. లేదు మాకు రౌండ్గా రావాలి అంటే ఈ పొడవు తగ్గించుకోండి, అప్పుడు ఇలా రౌండ్గా వస్తుంది, కొచ్చగా రాకుండా రౌండ్గా వస్తుంది. అవి మాత్రం మీరైతే ఫ్రంట్ పార్ట్లో గుర్తుంచుకోండి. చెస్ట్ తక్కువగా ఉంది కాబట్టి ఇలా కొచ్చగా వస్తేనే వాళ్ళకి ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. రౌండ్గా ఉన్న చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి రౌండ్గా ఉన్న కొచ్చగా ఉన్న వాళ్ళకి పెద్ద తేడా అనిపించదు వాళ్ళకంటే వేసుకున్న వాళ్ళకు, మనకు కస్టమర్స్కి. కాబట్టి వాళ్ళ చాయిస్, వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ని బట్టి మనం కటింగ్ చేయాలి. నేను చెప్పిన వేలో కట్ చేసి ఈ పీస్ అయితే మిగులుతుంది. మనం నడుం పట్టి కోసం ఈ బొద్దులను కట్ చేసి పెట్టుకుంటే మళ్ళీ ప్రత్యేకంగా కుట్టి పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట, ఓకేనా. ఇలా బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో అంతే తీసుకొని ఉక్సు కాజా పట్టి వైపు ఏమో మూడున్నర షేప్ పట్టి అనమాట, ఇది పావు తక్కువ మూడు, ఇటువైపు వచ్చేసరికి మూడు ఇంచులు, ఓకేనా. షేప్ బెల్ట్ వెడల్పు ఎక్కువగా ఉంటే ఫ్రంట్ పార్ట్ అద్దినట్టుగా కుదురుతుంది, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఫ్రంట్ పార్ట్కు షేప్ బెల్ట్ అనేది పట్టునిస్తుంది, ఓకేనా. బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కు మధ్యలో పట్టునిచ్చేది షేప్ బెల్ట్ అనమాట. అది మాత్రం పర్ఫెక్ట్గా అద్దినట్టుగా ఉండాలి ఫ్రంట్ పార్ట్కి. అలా ఉండాలి అంటే డబల్ మడత మీద తీసుకోవాలి, ఓకేనా. వీలైతే లైనింగ్ని రెండు మడతలు, మెయిన్ క్లాత్ని రెండు మడతలు తీసుకోండి. లేదు క్లాత్ మిగలలేదు అంటే మాత్రం రెండు మడతలు అంటే రెండు పొరలు లైనింగు, ఒక పొర మెయిన్ క్లాత్ అయినా తీసుకోండి, ఓకేనా. మూడు పొరలైనా ఖచ్చితంగా ఉండాలి, అప్పుడైతే స్టిఫ్గా ఉంటుంది మనకు షేప్ బెల్ట్ అనేది. నేనైతే ఈ వీడియోలో అన్నీ కూడా క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, తప్పకుండా మీకు షార్ట్ రూపంలో రిప్లై అనేది ఇస్తాను, ఓకేనా. Front back part, hands, shape belt అన్నీ క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు thank you for watching.